శంషాబాద్ రాళ్లగూడెంలో యాదవ సంఘం బండి శ్రీకాంత్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా సదర్ మహోత్సవాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జాతీయ బీసీ సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు బేరి రామచందర్ యాదవ్ సదర్ పండుగ ఐకమత్యానికి చిహ్నమని అన్నారు. పాడి పరిశ్రమ మీద ఆధారపడి బతుకుతున్న రైతన్నలందరూ కూడా ప్రతి సంవత్సరం ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, ప్రతి నియోజకవర్గంలో ఘనంగా సదర్ మహోత్సవాలు జరుపుకోవాలని అన్నారు. గ్రామ స్థాయిలో యువత విద్య, రాజకీయ వ్యవస్థలో ముందుండాలన్నారు. సామాజిక చైతన్యం ప్రతి ఒక్కరిలో రావాలన్నారు. రాళ్లగూడెం యాదవ సంఘం సభ్యులందరికీ దీపావళి సదర్ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి సంవత్సరం ఈ విధంగా ఐకమత్యంతో ఇంకా ఘనంగా సదర్ మహోత్సవాలు జరుపుకోవాలని అన్నారు. సదర్ డాక్టర్ కుమారస్వామి యాదవ్ కార్యక్రమ నిర్వాహకులు బండి శ్రీకాంత్ యాదవ్, మల్లెల నరసింహ యాదవ్, మల్లెల సతీష్ యాదవ్, మల్లెల భాస్కర్ యాదవ్, మల్లెల కృష్ణ యాదవ్, గూని శ్రీనివాస్ యాదవ్, గూని శ్రీకాంత్ యాదవ్, మల్లెల బాలరాజ్ యాదవ్, కందాడ రఘు యాదవ్, అందాడ రాజు యాదవ్, కిట్టు యాదవ్, కావలి నవీన్ యాదవ్, దొంతిగూడ శ్రీనివాస్ యాదవ్, పెరుగు సందీప్ యాదవ్ మరియు గ్రామ పెద్దలు, యువజన నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సదర్ మహోత్సవాన్ని విజయవంతం చేశారు.
చేయాలి అన్న. గట్టుపల్లి శ్రీశైలం గారు, పిల్లల విన్యాసాలు చేయండి.